రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం నాగారంలో సర్వే నంబర్ నూట తొంభై నాలుగు, నూట తొంభై ఐదు భూములపై దాఖలైన పిటిషన్పై విచారించిన హైకోర్టు ప్రతివాదులకు నోటీసులు జారీ చేసింది. అక్కడ ఏడు వందల ఎకరాల ప్రభుత్వ భూములున్నాయని, అవి రెండు వేల పంతొమ్మిది వరకు నిషేధిత జాబితాలో ఉన్న రెండు వేల పద్దెనిమిదిలోనే వాటికి పట్టాలిచ్చారని అమీర్పేటకు చెందిన ఓ వ్యక్తి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై నిన్న విచారణ చేపట్టిన హైకోర్టు నిషేధిత జాబితాలోని భూములకు పట్టాలెలా ఇచ్చారో సమాధానం చెప్పాలని రెవెన్యూ శాఖకు నోటీసులు జారీ చేసింది. ఈ పిటిషన్పై నేడు వాదనలు వినిపించిన ప్రభుత్వ న్యాయవాది నూట తొంభై నాలుగు, నూట తొంభై ఐదు సర్వే నెంబర్లలో ఉన్న ఏడు వందల యాభై నాలుగు ఎకరాల భూమిలో కేవలం తొంభై ఐదు ఎకరాలు మాత్రమే ప్రభుత్వ భూమి అని, మిగిలింది పట్టా భూమి అని కోర్టుకు నివేదించారు. రెండు వేల పన్నెండు జూన్ వరకు ఆ భూమి పట్టా భూమిగానే ఉన్న పొరపాటున నిషేధిత జాబితాలో చేర్చారన్నారు. తర్వాత తప్పులు సరిదిద్దడంతో భూ యజమానుల పేరుపై పట్టాలు వచ్చాయన్నారు. పిటిషనర్ లేవనెత్తిన అభ్యంతరాల్లో ఏమాత్రం వాస్తవం లేదని స్పష్టం చేశారు. మరోవైపు అధికారులు చెబుతున్న వివరాలకు వాస్తవాలకు పొంతన లేదని పిటిషనర్ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. రెండేళ్ల వయసున్న వాళ్ల పేరు మీద కూడా పట్టా భూమి ఉన్నట్టు వివరాలు ఉన్నాయని వాదించారు. ఇరువైపుల వాదనలు విన్న న్యాయస్థానం ప్రతివాదులకు నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను వాయిదా వేసింది.